నమస్తే, నేను మౌనిక. Welcome to Y News.
విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు శతవర్ధంతిని పురస్కరించుకుని విప్లవ జ్యోతికి ప్రజా సంఘాలు ఘన నివాళి అర్పించారు. బ్రిటిష్ పాలకులను గడగడలాడించిన అల్లూరి సీతారామరాజు పోరాట పటిమను స్మరిస్తూ అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో అల్లూరి శతవర్ధంతి కార్యక్రమం జరిగింది. పలు ప్రాంతాల నుంచి తరలివచ్చిన కళాశాలల విద్యార్థులు నర్సీపట్నంలో జరిగిన అల్లూరి శతవర్ధంతి జాతా కార్యక్రమంలో పాల్గొన్నారు. వాసవి కళ్యాణ మండపం నుంచి ప్రారంభమైన ర్యాలీ అబీస్ సెంటర్ మీదుగా ఎన్టీఆర్ మినీ స్టేడియంకు చేరుకున్న తర్వాత అల్లూరి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అక్కడి నుంచి బ్రిటిష్ సైనిక అధికారులకు కవర్డ్ హైటర్ సమాధుల వరకు కొనసాగింది.
పాటించండి, అల్లూరి శతవర్ధంతిని పాటించండి.
ఈ రోజు నుండి జీవితంలో ఎప్పుడూ కూడా ధూమపానము కానీ, మద్యపానము కానీ, గంజాయి, డ్రగ్స్ లాంటి మాదక ద్రవ్యాలు కానీ తీసుకోబోనని మా తల్లిదండ్రుల సాక్షిగా, భగవంతుడి సాక్షి. ఇప్పుడు 100 సంవత్సరాల క్రితం పరమపదించినటువంటి అల్లూరి సీతారామరాజు గారిని ఈనాటికి మనం తలుచుకుంటున్నామంటే ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు ఏంటో మనకు తెలుసు. మేడం గారు చాలా బాగా చెప్పారు. ఆ పోరాట స్ఫూర్తిని విద్యార్థుల్లో నింపడం కోసం అని చెప్పేసి వాడు చెప్పారు. ఆ పోరాట స్ఫూర్తిని నింపిన తర్వాత మీ అందరూ చేయవలసింది, యుద్ధం చేయవలసింది దేని మీదో తెలుసా? ప్రపంచాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి క్యాన్సర్. ఆ క్యాన్సర్కి వ్యతిరేకంగా, క్యాన్సర్కి కారకమైనటువంటి ప్లాస్టిక్ భూతాన్ని తరిమి కొట్టడం కోసం ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకోండి. అంతేకాదు, ఈవేళ సమాజాన్ని నాశనం చేసేటువంటి మాదక ద్రవ్యాల్ని అరికట్టడం కోసం మీ అందరూ కూడా సహకరించండి. అంతేకాదు, మన దేశం కంటే ఎన్నో దేశాల్లో ఉత్పత్తిని పెంచుతున్నారు, కొత్త కొత్త రకాలు సృష్టిస్తున్నారు. అవి మనం చేయలేమా? మన భారతీయులుగా మన బాధ్యత కాదా? కొత్త కొత్త ఉత్పత్తులు ప్రపంచానికి తలమానికంగా ఉండే ఉత్పత్తులు చేయండి. తర్వాత మీ అందరికీ నేను ఇప్పుడు ఇంచుమించుగా ఒక 11,300 మంచి ప్రమాణం చేయించాను. మీ అందరూ కూడా ప్రమాణం చేయవలసిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి మూడే మూడు: ఒకటి ధూమపానం, మద్యపానం, మాదక ద్రవ్యాలు. మీరందరూ కూడా ఈ రోజు నుంచి నేను చెప్పిన ప్రమాణాన్ని పాటించాల్సిందిగా కోరుచున్నాను. అందరూ నేను చెప్పిన ప్రమాణం పాటించడంతో చేయి చాపండి.
అల్లూరి సీతారామరాజు విప్లవ వీరుడు, ఆయన యొక్క శతవర్ధంతి సందర్భంగా జాతా నిర్వహిస్తూ అందులో భాగంగా ఈరోజు నర్సీపట్నంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. నర్సీపట్నంలో అల్లూరి సీతారామరాజు గారు నడయాడిన ప్రదేశము, అక్కడ మనము ఆయన యొక్క శతవర్ధంతి కార్యక్రమాన్ని సమున్నతంగా ఇక్కడ నిర్వహించుకుంటున్నాము. ఈరోజు యువత, విద్యార్థులు అందరూ కూడా అల్లూరి యొక్క జీవిత పోరాటం నుంచి స్ఫూర్తిని పొందవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. అల్లూరి సీతారామరాజు మన దేశ స్వాతంత్రం కొరకు రాజీ లేకుండా పోరాడి ఈ దేశ ప్రజలకు విముక్తి లభించాలని, ఈ దేశ ప్రజలు దోపిడీకి గురి కాకూడదని, ప్రజలందరికీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి సహజ సంపదలన్నీ కూడా సమానంగా అందాలని కృషి చేసి దానికోసం పోరాడి ధైర్యాలతో పోరాడి ఆయన ప్రాణాలను అర్పించడం జరిగింది. అటువంటి గొప్ప పోరాట యోధుడి యొక్క కలలు ఈనాటికి కూడా ఇంకా సాకారం కానిటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. సమాజంలో స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు గడిచినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా అనేకమైనటువంటి సమస్యలతో ఈ దేశ పీడిత ప్రజలు సతమతమవుతూ ఉన్నారు. అనేక సమస్యలు, సాంస్కృతిక, రాజకీయ, సామాజిక సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు. ధరల పెరుగుదల అయితేనేమి, నిరుద్యోగ సమస్య అయితేనేమి, మహిళల మీద అత్యాచారాల సంఘటనలు అయితేనేమి, అన్ని రంగాల్లో కూడా సంక్షోభము ఈరోజు నెలకొని ఉంది. ప్రజలు అష్ట కష్టాల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి మన దేశ స్వాతంత్ర పోరాటంలోని నాయకులు రాజీ లేకుండా పోరాడి ఇటువంటి సమాజం కోసమే ప్రాణాలు అర్పించారా అన్న విషయాన్ని మనందరం కూడా తెలుసుకోవాలి. దాని గురించి ప్రశ్నించాలి, వాళ్ళ జీవిత పోరాటాలని పఠించాలి, వాళ్ళ యొక్క స్ఫూర్తిని పొందాలి. ఈరోజు సమాజంలో ఉన్నటువంటి సమస్యలకు వ్యతిరేకంగా పోరాడవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది.
అయితే బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని 200 సంవత్సరాలు పరిపాలిస్తే అందులో 100 సంవత్సరాలు మనకి పోరాటాలే జరిగాయి. అందులో గిరిజన పోరాటాల్లో పేరెన్నికగన్నది, ప్రభుత్వాలను వణికించినది రంపా విప్లవం. 1922 నుంచి 24 వరకు కూడా మన కేడీపేట పరిసర ప్రాంతాల్లో జరిగిన బ్రిటిష్ వాళ్ళని ఎదిరించినటువంటి గొప్ప విప్లవం. అంతేకాకుండా తెలుగు జాతి పౌరుష ప్రతాపాలను ప్రపంచానికి చాటినటువంటి విప్లవ జ్యోతి శ్రీ అల్లూరి సీతారామరాజు గారు. ఆయన ఆధ్వర్యంలోనే ఎన్నో పోరాటాలు జరిగాయి. అయితే ఆ రోజుల్లో బ్రిటిష్ వారు మొదటి అల్లూరి సీతారామరాజు గారిని పట్టుకోవడానికి ఇద్దరు బ్రిటిష్ అధికారులని పంపించారు. ఎందుకంటే ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళని ఎదిరించడం అంటే ప్రాణాలతో చెలగాటమే. అయినప్పటికీ కూడా ప్రాణాలు తెగించి గిరిజనుల హక్కుల కోసం పోరాటం చేసినటువంటి అల్లూరి సీతారామరాజు గారిని ఎలాగైనా పట్టుకోవాలని చెప్పి ఇద్దరు మొదటి ప్రపంచ యుద్ధంలో విజయం సాధించి ఉన్నటువంటి విలియం హైటర్, విలియం స్కాట్ కవార్డ్, నైవేలి హైటర్ వీళ్ళిద్దరినీ కూడా బ్రిటిష్ వాళ్ళు అల్లూరి సీతారామరాజు గారిని పట్టుకోవడానికి పంపించడం జరిగింది. అయితే ఆ రోజున జరిగినటువంటి దామనపల్లి ఘాట్లో జరిగినటువంటి పోరులో ఈ కొండదళం అంతా కూడా మూడు భాగాలుగా అల్లూరి సీతారామరాజు గారు, గంతన్న వీళ్ళందరూ కూడా ఒక దళం, అలాగే గోకరి ఎర్రేసు, మల్లిదొర వీళ్ళందరూ ఒక దళం, మిగతా కొండదళం ఒక దళంగా విడిపోయి ఈ వీళ్ళు వస్తున్నారు మనల్ని చంపడానికి అనే విషయం అల్లూరి సీతారామరాజు గారు వాళ్ళకి కూడా తెలిసింది. అయితే వాళ్ళు మనల్ని చంపడం కాదు, మనమే వాళ్ళని ఎలాగైనా చంపాలని చెప్పేసి వీళ్ళు కొండ దిగువ నుంచి ఈ దళం వస్తూ ఉంటే వాళ్ళు కొండ పైనుంచి బాణాలేసి గోకరి ఎర్రేసి ఆధ్వర్యంలో ఉన్నటువంటి కొండ దళం ఈ ఇద్దరు బ్రిటిష్ అధికారుల్ని కూడా చంపడం జరిగింది. ఆ రోజుల్లో ఇది ఒక పెద్ద విజయం అనే చెప్పాలి. ఎందుకంటే ప్రశ్నిస్తేనే ప్రాణాలు పోతాయన్న పరిస్థితుల్లో కూడా ఇద్దరు బ్రిటిష్ అధికారులు ప్రాణాలు తెగించి పోరాడడం అంటే చావుతో చెలగాటమే.